ప్రభుత్వ కార్యక్రమాలను పార్టీ కార్యక్రమాలుగా కూటమి నేతలు మారుస్తున్నారని డివైఎఫ్ఐ నాయకులు విమర్శించారు. పారా స్పోర్ట్స్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దివ్యాంగుల క్రీడలు ఈ నెల ఇరవైవ తేదీ జిల్లా స్థాయి, ముప్పైవ తేదీ రాష్ట్ర స్థాయిలో జరుగుతున్నవి. కర్నూలు జిల్లాలో కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు ఆ క్రీడలకు సంబంధించిన పోస్టర్లను తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆవిష్కరించడాన్ని డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు రాఘవేంద్ర, నగేష్ తీవ్రంగా తప్పుపట్టారు. దివ్యాంగులకు క్రీడలు నిర్వహించడాన్ని వారు అభినందిస్తూనే దివ్యాంగుల పట్ల కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లకు వివక్ష, చులకన భావం ఉండబట్టే కర్నూలులో ఇన్ని స్పోర్ట్స్ క్లబ్బులు ఉన్నప్పటికీ దివ్యాంగులకు ప్రభుత్వం నిర్వహించే క్రీడల పోస్టర్లను తన పార్టీ కార్యాలయంలో గోడ పత్రికలను విడుదల చేశారని అన్నారు. వెంటనే దివ్యాంగులకు సోమిశెట్టి వెంకటేశ్వర్లు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం నిర్వహించే కార్యక్రమాలను పార్టీ కార్యక్రమాలుగా మార్చుతున్నారని, దీనివల్ల రాజకీయాలకు అతీతంగా మంచి ప్రతిభావంతులైన దివ్యాంగులు ఇది తెలుగుదేశం కార్యక్రమం అనుకొని దూరంగా ఉండాల్సిన పరిస్థితిని సోమిశెట్టి వెంకటేశ్వర్లు తీసుకువచ్చారని ఆరోపించారు. ప్రభుత్వ సొమ్ముతో నిర్వహించే ఏ కార్యక్రమాన్నైనా ప్రభుత్వ కార్యాలయాల్లోనే నిర్వహించాలని డిమాండ్ చేశారు.
స్టేడియం ఉంది, ఇండో ఇండోర్ స్టేడియం ఉంది, అట్లాగే చాలా స్పోర్ట్స్ క్లబ్లు ఉన్నాయి. ఇలా ప్రభుత్వానికి చెందినటువంటి ఏదో క్లబ్లో మరి ఈ కార్యక్రమం నిర్వహించాలా? ఆ విధంగా కాకుండా ఆయన సొంత పార్టీ ఆఫీసులోన ఇలాంటివి మరి దివ్యాంగులకు సంబంధించినటువంటి గోడ పత్రికల్ని రిలీజ్ చేయడం అంటే దివ్యాంగులను అవమానపరచడం అని చెప్పేసి డివైఎఫ్ఐగా మేము కోరుతా ఉన్నాం. వెంటనే ఇట్లాంటి పనులు మానేసి అది ప్రభుత్వము ప్రైవేట్ ప్లేస్లో కాకుండా ప్రభుత్వం నిర్వహించేటువంటి స్టేడియాల్లో నిర్వహిస్తే ఎక్కువ మంది దానికి సంబంధించినటువంటి అభిమానులు అట్లాగే దివ్యాంగులు పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ఒక పార్టీ కార్యక్రమంలో నిర్వహిస్తే పార్టీలకు అతీతంగా ఉండేటటువంటి సాధారణమైనటువంటి వికలాంగులు దాంట్లో పాల్గొనడానికి అవకాశం ఉండదు. కాబట్టి దివ్యాంగులకు వెంటనే సోమిశెట్టి వెంకటేశ్వర్లు క్షమాపణ చెప్పాలి. అట్లాగే ఇట్లాంటి కార్యక్రమాలని ప్రభుత్వ కార్యాలయాల్లోనే నిర్వహించాలి తప్ప పార్టీ కార్యాలయాల్లో నిర్వహించకూడదని చెప్పేసి డివైఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తున్నాం.